Hello all, good morning. నేనైతే మార్నింగ్ చెప్తున్నాను కానీ ఇది ఈవినింగ్ నైట్ వ్లాగ్ అనమాట. అంటే నా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నైట్ ఏంటంటే ఆ ఈవినింగ్ మా స్వీటీకి బాగాలేదంటే హాస్పిటల్ చూపించేసి చిన్నోడిని తీసుకుని వెళ్దాం అనేసి నేను వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. వెళ్తూ వెళ్తూ ఏంటంటే టిఫిన్ చేసి వెళ్దాం అనేసి ఇక్కడ ఆగాము. ఇదేంటంటే పాలకొల్లు నర్సాపురం టు పాలకొల్లు బైపాస్ రోడ్లో ఉందన్నమాట సైడ్కి శ్రీను టిఫిన్స్ అనేసి అని. అయితే ఇక్కడ టిఫిన్స్ చాలా స్పెషల్స్ అనమాట, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అందులో మేమంటే చిన్నోడు ఇడ్లీ అయితే తిన్నాడు, అలాగే మసాలా దోశ తీసుకున్నాం మేము. అయితే ఇంకా ఎప్పుడు టేస్ట్ చేయలేదు కదా అని పావు బాజీ దోశ ఒకటి తీసుకున్నాం అనమాట. అది స్పెషల్ అంట, అది తీసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది అసలు. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మా వాళ్ళు అసలు నేను వెళ్ళిపోతానంటే అస్సలు వెళ్ళనివ్వలేదు అనమాట. బ్యాగ్ ఒకరు, అలాగే పర్స్ ఒకరు, ఫోన్ ఒకరు, నా డ్రెస్ ఒకరు, ఇలాగా అన్ని దాచిపెట్టేశాను అవి. ఇక దిండి వెళ్దామని స్టార్ట్ చేశాను అనమాట. సర్లే అనేసి ఇంకా ఒక వన్ డే ఉండేసి వెళ్దాంలే అనేసి ఇక దిండి వెళ్ళడానికి అయితే నేను స్వీట్ని రెడీ చేస్తున్నాను అనమాట. అంటే చాలా ఇయర్స్ అయిపోయింది అని వెళ్దాము, చిన్నోడు ఎప్పుడు వెళ్ళలేదు, చిన్నోడు పుట్టిన తర్వాత అయితే ఎప్పుడు వెళ్ళలేదు అనమాట. సరే వాడికి కూడా చూపిద్దాము, అక్కడ స్విమ్మింగ్ పూల్ అంతా ఉంటుంది కదా, వాడికి చాలా ఇష్టం అనమాట స్విమ్ చేయడం అని అంటే. సరే వెళ్దాం అనేసి ఇంకైతే రెడీ అవుతున్నాము. ఒక మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇక్కడ నుంచి వీడియో చాలా బాగుంటుంది, నేను వాయిస్ అయితే ఇవ్వట్లేదు, చూసేసి ఎంజాయ్ చేసేయండి. బాయ్.
నువ్వే ఉంటావు ఇందులో. చిన్నాడు ఎక్కడికి వెళ్తున్నావు? ఏంటి? తీయలేదు, రాలేదు ఇంకా. దిండి రిసార్ట్స్ చూడు చిన్నాడు ఇటు.
బాబాయ్ డింగు డింగు అంటున్నాయి.
స్వీటీకి భయం వేస్తుంది, అది పడిపోతే. చిన్నాడు చూపించు. చిన్నాడు అమ్మా, అమ్మా ఇక్కడ ఎక్కుదురా, ఇటు సైడ్ రా. ఆగే ఆగు, కిందకి ఎక్కు. దా, ఇక్కడ ఎక్కుదురా.
ఇక్కడ ఎక్కు. పట్టు. ఏ లేవేకు. కూర్చో, స్లోగా కూర్చో, స్లోగా. జస్ట్ స్లోగా వదులు అన్ని కిందకి.
మనం కనపడతాం అనుకు.
ఏం ఆడలేదు. అది ఊడిపోయింది.
అమ్మ లెగ్గే.
నువ్వు వెళ్తావా? ఎప్పుడో, ఇప్పుడు కాదు. కానీ ఇంటి దగ్గర నుంచి ఏమీ రాదు. ఏ జరుగు స్వీటీ. ఏ వావ్, ఏరోప్లేన్. బొక్కడైనా చూడు ఎలా భయపడకుండా కూర్చున్నాడు అసలు. అసలు ఎక్కడికైనా వెళ్తే అలాంటివి ఎక్కడం ఫస్ట్.
లేని వాళ్ళు బోల్డు మంది ఇక్కడ ఏడ్ చేస్తారు, డబ్బులు పే చేసి వెళ్తారు తెలుసా?
అయ్యో
అలా ఎక్కలా దించేసుకుంటారు అంతే ఏడ్ చేసి.
అసలు భయ.
200 అక్క మొత్తం. ఫోన్ పే చేసేచ్చా అక్క?
సరే పర్లేదు.
పర్లేదు.
ఇంకా మేము ఈ బోట్ ఎక్కి లోపలికి వెళ్దాము అని అనుకున్నాము. గోదావరి దగ్గర ఏంటంటే బ్రిడ్జ్ కింద దాకా తీసుకెళ్ళి అలాగ ఒక రౌండ్ వేసుకొని తీసుకొస్తారనమాట. కాకపోతే ఏంటంటే 10 మెంబర్స్ మినిమం 10 మెంబర్స్ ఉంటేనే కానీ వాళ్ళు స్టార్ట్ చేయరు అనేసి అని అన్నారు. అందుకనేసి ఇంకా వెయిట్ చేసాం మేము. ఆల్రెడీ మేము ఒక 4 మెంబర్స్ ఉన్నాం కాబట్టి వెయిట్ చేసాం. కానీ అప్పటికి ఇంకా చాలా మంది ఎక్కేశారు. అప్పటికే మేము వెళ్ళేసరికి ఒక 2-3 బ్యాచెస్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఎవరు రావట్లేదని సర్లే మేము ఇంకా స్విమ్మింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము అనమాట. స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. చిన్నోడైతే చాలా గొడవ చేశాడు, ఎక్కుదాం ఎక్కుదాం అనేసి అని. సరే అనేసి నేను ఏం చేశానంటే మామూలుగా జస్ట్ నార్మల్గా తీసుకెళ్ళి అది ఎక్కించేసి ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి మళ్ళీ తీసుకుని వచ్చేసాను. నాకైతే నిజంగా చాలా భయం వేసింది, వాడు ఎక్కడ పరిగెడతాడో అనేసి అని దాని మీద. ఇంకా నైట్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా సర్లే మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు చూద్దాంలే అనేసి అని ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాము స్విమ్మింగ్ దగ్గరికి.
బ్రిడ్జ్ మీద నుంచి అక్కడికి తీసుకెళ్తారు.
ఓకేనా? ఇటే ఇటు నుంచి అలా తీసుకెళ్ళి అలా తీసుకొస్తారు.
ఇంకో బ్రిడ్జ్ చేస్తున్నారమ్మా.
ఎక్కడికి? అది ఎక్కుదామా? బోట్ ఎక్కుదామా?
ఓయ్ నాకు జల్లి
బోటా? ఏం ఎక్కుదాం? బోట్ ఎక్కుతాడంట. డిన్ను అందుతుందా లేదా చూడు ఫస్ట్. అందింది రోయ్. అడిగి అందింది.
అందిందో లేదో చూడు.
మరి అంత లోతేం కాదు ఇది. చిన్నాడు చిన్నాడు చెప్పులది చెప్పులది
ఏదంటారు?
నీ చేతిలోనే ఉండాలి కదా. అదిగో అక్కడ పెట్టాడు. ఏ ఇట్రా, ఇడికి అసలు ఆగుతలేదు అమ్మో. అటు అంగ అక్కడ పెట్టేసుకో. దాని మధ్యలో ఉండి దాన్ని పట్టుకుంది కానీ ఓకేనా? ఒకటి అంతే అంతే.
ఇలా ఆడిపోయా.
ఇప్పుడు చూడు, ఇలా చూడు చిన్నాడు, ఇటు చూడు, కాళ్ళు ఇలా ఇలా అను, ఇలా ఇలా అను అను, ఎదురుకాను
అట్టుగానే నువ్వు అట్టుగా భయపడుతున్నాడు.
నువ్వు తిప్పురా. స్లోగా తిప్పు, స్లోగా తిప్పు, స్లోగా తిప్పు. తిప్పుతావా? ఎక్కు. అవి రెండు తిప్పాలే.
కూర్చో.
కూర్చో.
కూర్చో, సరే కూర్చో, కింద కూర్చో.
అది కూర్చో, సరిగా కూర్చో.
కాలు ఎదరికి.
కాళ్ళు ఎదురుకు పెట్టు, కాళ్ళు అలా పెట్టు. తిప్పు తిప్పు. ఏ చిన్నాడు వా వాయ్, ఇలా తిప్పు. డిన్ను భయపడతాడు. ఏ అక్క
ఒక కాలు చేపలరా, ఒక కాలు కింద ఉండాలి.
ఏ డిన్ను.
తగులుతా తలకి.
చెవుల్లోకి వెళ్ళిపోతాయి అలా పడితే. ఇలా తిరుగు. దా ఆడి దగ్గరికి అంటే తీసుకురా. చిన్నాడు దీన్ని పట్టుకో అమ్మా నువ్వు, ఏం కాదు, ఓకేనా?
దీన్ని అట్టుకోయా.
ఇలా ఇలా ఇటు తిరుగు. ఇటు పట్టు, అలా పట్టుకో, అంతే.
దిగు, అట్టుకో, దీన్ని అట్టుకో.
వదిలేరా నువ్వు, వదిలే, ఆడే వెళ్తాడు.
ఏది కొట్టు.
ఇలా చూడు నిన్ను చిన్నాడా, ఎదర ఉంచు, ఉండు. ఏ మళ్ళీ అది ఎక్కుతావా? అది ఎక్కుతావా?
దీన్ని ఇచ్చుకోమ్మ ఒకసారి, నిచ్చు.
ఎక్కు పైకెట్టు. ఏది ఆగో తీసుకొస్తాడు డిన్ను ఇటు. సరే తీసుకొస్తాడు, ఆగు. సరే అక్కడికి వెళ్దు కందా, అక్కడికి వెళ్తావా? ఇది ఎక్కువ, ఇది మరి ఏది? అదా? సరే పద. నిన్ను ఇటు రా నువ్వు, ఇటు సైడ్ రా, ఇటు రా, ఇక్కడే రా చిన్నాడు, వెళ్ళారా.
సరే సావు.
ఏ నీళ్ళేస్తావు?
ఇల్లేని చోటకి వెళ్ళి మార్చుకోండి.
వాటర్ తీయి అందులో, ఎందుకు అంత వాటర్ వేసావు?
ముందు ఉన్నాయి.
తీసే, ఒరిగిపోతుంది కదా అందరికి.
ఇక్కడ వేసుకో.
మళ్ళీ వేసాడు. ఎక్కువ చిన్నాడు, కూర్చో కూర్చో. వాటర్ వేయకూడదు, మీద చలాడుతుంది. ఎదరకే ఎదరకే ఎదరకే, అలా కాదు, ఇటు ఎదరికి తిప్పు చిన్నాడు, ఇటు చూడు, ఇటు ఇలా, అటు కాదు చిన్నాడు. హే ఇలాగా ఇలా తిప్పితే అప్పుడు ఎదరికి వెళ్తుంది. ఫ్రంట్కి తిప్పు, తిప్పు. ఏం చెప్పావు ఇందాక? ఇందాక ఏం చెప్పావు? పట్టుకున్నాను. ఫోన్ ఎక్కడ పెట్టను? ఏ పడిపోద్దా? అందుకని అక్కడ పెట్టాలా? సరే అయితే. చిన్నోడు హోయ్,
లైట్స్ వేశారు బాగా. Lights, lights, lights. వీళ్ళిద్దరూ వెళ్ళి గంట అయింది ఇప్పుడు.
అది వాటర్, నీ వాటర్ ఇచ్చిన water.
Coffee with pakodi.
అది మరి నన్నే తీయవలేదు.
Coffee with పకోడీ. తిను.
అది బాబా.
కప్పు చాలా మళ్ళీ అలాగే మనం పట్టుకెళ్ళిపో. ఓ పైన పైన అన్ని రూమ్స్ అన్నీ ఉన్నాయి.
నీళ్ళు ఇస్తాను.
చాలా మంది ఉన్నారు.
ఎక్కువ అన్నాడు. ఎక్కువ అన్నాడు.
అవునా?
బాబు, నీళ్ళు తాగు ఫస్ట్.
టైం అయిపోయిందంట.
నీళ్ళు తాగు, ఎప్పుడో తాగు. నీళ్ళు తాగు.
ఇంక నైట్ అయిపోతే తీసుకుని వెళ్ళిపో, టైం అయిపోయిందండి దిగిపోండి అన్నారు వెళ్తే.
తాగు బాబా. ఇంకోటి రెండు కూడా వేసుకో. రెండు కూడా వేసుకో.
తిను.
ఇంకొకటి రెండు కూడా వేసుకో. ఇంకో తాగు, నీళ్ళు తాగు.
కాఫీ బాగుంది. దిండిగాడు లేట్గా దిగాడు. చిన్నవాడిని ఎప్పుడో దింపేశారు అందులో నుంచి.
ఫోన్ పే చేసేవాడు డబ్బులు 50 రూపాయలా?
అతని దగ్గర లేదండి, వేరే ఆమె 100 ఇచ్చింది, చేంజ్ లేదు అన్నాడు అనేసి అని వేరే ఆమెకి, అదే ఇంకొక చిన్నపిల్లలతో ఉన్నారు కదా వాళ్ళకి చేసామన్నాడు.
మరి నాకు ఫోన్ చేస్తే నేను పంపుతున్నా.
ఇంకా తనకి చేస్తాను 50 రూపీస్. పాము కాదు అది, పడవ.
దండి.
చిన్నాడు రావాలి.
వాటర్ బాటిల్ లేదులా.
ఇదిగో నా దగ్గర ఉంది వాటర్ బాటిల్.
ఐదు.
బాయ్ బాయ్ దిండి.
అయ్యి.
రండి ఇలా పోదాం.
చూపుల్లో ఎవరో కాల్.
బాయ్ చిన్నాడు. హ్యాపీ టు you. పెట్టుకో. చిన్న మొక్క. క్రీము. చిన్నాడు నాకు ఎట్టమ్మా. చిన్నాడు నాకు ఎట్టు. కేక్ కేక్ ఎట్టు. ఇది ఇది
అంటే ఒక్క చిన్న.
తినా బడాయిరానే.
Thank you. ఇంకో ప్లేటా? అదే నీ దగ్గర ఉంది కదా. ఓకే, thank you. ఇది అమ్మకా? ఓకే. డిన్నుకి అదా? నీకు ఏది? స్వీటీకి? అమ్మకా? ఓకే ఓకే డన్. సరే, అందరు తినాలా? ఇంకా అది తినేసాక ఏం తినాలి? అది తినేసాక కేక్ తినాలంట. ఎవరు పంపించారు ఇవన్నీ? నాన్న పంపించాడా? మరి thank you చెప్పు నాన్నకే, thank you చెప్పు పెద్దాడి, thank you అని చెప్పు. చెప్పు చిన్నాడు. చిన్నాడు ఇప్పుడు డిన్నుగాడు తినకపోతే ఆడికి మనశ్శాంతి లేదు, ఎందుకంటే డిన్నుగాడు తినకూడదు కాబట్టి డిన్నుగాని తినరా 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 అంటున్నాడు. ఆడేమో నాకు వద్దులే అంటుంటే. చిన్నాడు ఇలాగా పెద్దాడికి thank you చెప్పు, ఇలా చూసి చెప్పు, thank you పెద్దాడి చెప్పు. అవన్నీ పెట్టేస్తున్నాడు చూడు, అవన్నీ ఇప్పుడు తినకూడదు. ఒక్కొక్కరికి రెండేసి అంట. ఇది అమ్మకి, ఇది డిన్నుకి, ఇది స్వీటీకి అంటున్నాడు. రెండు రెండు పీసులు అంట కరెక్ట్గా.
నువ్వు వీడియో ఆఫ్ చేసి నేను అలా వస్తా.
నువ్వు చూడు. ఏమో అండేసి వస్తాను.
స్వీట్ కార్న్ పిజ్జా ముల్లా వేరే తీసుకో.
చాలా నాకు కడుపులో ఎలకలు పరిగెడతాం.
బాగున్నాయి అన్నీ. ఎక్కడి నుంచి తెచ్చారో మనకి తెలియదు కానీ టేస్ట్ బాగున్నాయండి.
ఇంకా మేము కేక్ అవి కట్ చేసాం కదా, బర్త్డే సెలబ్రేషన్ ఏం లేదనమాట, జస్ట్ నార్మల్గా చిన్నోడి కోసం వాళ్ళ పెద్ద డాడీ అయితే పంపించారనమాట కేక్, అలాగే కేఎఫ్సి బిర్యానీ ఇవన్నీ కూడా పంపించారనమాట. సో అవన్నీ కూడా మా ఆఫ్టర్నూన్ <laughs> మేము చూపించాం కదా, అది వచ్చేసి ఏంటంటే ఆఫ్టర్నూన్ తిన్నామన్నమాట. చిన్నోడు అందరికీ వడ్డిస్తున్నాడు కదా, ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు అనేసి అని.
సో చాలా డేస్ తర్వాత అయితే వ్లాగ్ అయితే వచ్చింది. ఇది మన ఇవాళ వ్లాగ్ అయితే. బాగా ఎంజాయ్ చేసాం మేమైతే దిండి రిసార్ట్స్లో. బాగుంటుంది, మీరు ఎవరైనా వెళ్ళకపోతే కనుక వెళ్ళండి. ఇంకా మరి నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాము. Thanks for watching, keep watching and like చేసి వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, bye bye.